ఈరోజు తెనాలి త్రీ టౌన్ పట్టణ పరిధిలో ఒక ఇరవై ఆరు సాయంత్రము ఒక మర్డర్ జరుగుతుంది. దానికి సంబంధించిన విషయాలు మేము చెప్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మర్డర్ కేసు సెక్సువల్ జెలసీ మీద జరిగింది. వెంకట లక్ష్మి అనే ఒక లేడీ, ఈమె వినుకొండ దగ్గర గోకనకొండ సంబంధించిన విలేజ్ సంబంధించిన అమ్మాయి. ఈ అమ్మాయి తెనాలిలో మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మ్యారేజ్. అతనికి ఆరోగ్య సమస్యలతోటి ఫస్ట్ భర్త చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు మన ఈ కేసులో ఉన్నటువంటి డిసీజుడు అంటే ఎవరైతే చనిపోతాడో ఇతను ఆ అమ్మాయిని రెండో మ్యారేజ్గా చేసుకుంటున్నాడు, వెంకటలక్ష్మిని. ఇతను పృ మణి పృథ్వీరాజు ఇతని పేరు. ఎనిమిదో వార్డు సంబంధించి, తెనాలి ఎనిమిదో వార్డు సంబంధించి అంకమరావు అనే వాళ్ళ వాళ్ళ అబ్బాయి, వీళ్ళ వీళ్ళ తండ్రి అంకమరావు. అతను కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఈ పిల్లోడికైతే ఎటువంటి వర్క్స్ అయితే రావు మామూలుగా. రాకపోతే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి పెళ్ళి సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ అమ్మాయిని సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి ఒక ఆరు నెలల క్రితము బెంగళూరు వెళ్తారు. బెంగళూరు దేనికి వెళ్తారంటే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తూ ఉంటే దాంట్లో వర్కర్స్గా జాయిన్ అవుతారు. ఇతనేమో ఆ బేల్దారు పనిలో వాటర్ గొడ్డాలు హౌస్కి కన్స్ట్రక్షన్ జరిగిన దానికి అలా వర్కర్గా ఉంటాడు. ఈ ఈ అమ్మాయి అక్కడ ఉండే వర్కర్స్ అందరికీ అన్నాలు వండి పెట్టడం, దానికి కూడా అమౌంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఇద్దరు కలిసి కూడా ఉండడం జరుగుతుంది. దాని మీద ఈ ఈవిడికి ఫస్ట్ భర్త చనిపోయిన తర్వాత ఈ అబ్బాయి సెకండ్, ఈవి ఇతను కూడా పిల్లలు పుట్టరు. అక్కడ ఉండే అక్కడ సిచ్యువేషన్ ఏం చూసి చూసుకున్న తర్వాత కొంచెం చనువుగా అందరితో చనువుగా మాట్లాడడం చేస్తూ ఉంటుంది. ఆ కాంట్రాక్టర్ తోటి కొద్ది చనువుగా ఉంటుంది ఫస్ట్. దా చనువుగా ఉండడాన్ని గమనించి ఈ కేసులో ఉన్నట్టు ఈ కేసు జరిగి ఉన్నటువంటి ముద్దాయి వై కోటేశ్వరరావు అనే కుర్రాడు, అతను వెల్లటూరు సంబంధించినవాడు. అంటే వినుకొండ దగ్గర బొల్లాపల్లి మండలం వెల్లటూరు సంబంధించినవాడు. ఈ కుర్రోడు కూడా అక్కడే వర్కర్గా, కాంట్రాక్ట్గా వర్కర్గా ఉంటాడు. ఆయనతోటి చనువుగా ఉంటుందని చెప్పి ఈ కుర్రోడు అమ్మాయిని కదిలిస్తాడు. ఈ కుర్రోడికి ఆ అమ్మాయికి కొద్దిగా క్లోజ్ రిలేషన్ ఎన్ని మెయింటైన్ చేయడం ఎన్ని చూసి భర్త అమ్మాయిని నువ్వు కరెక్ట్ కాదని చెప్పి అమ్మాయితో గొడవపడి వచ్చేస్తాడు. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వస్తాడు, ఇంటికి వచ్చేస్తాడు. ఆ అమ్మాయిని తీసుకురాకుండా వచ్చేస్తాడు. ఇక ఆ అమ్మాయి వాళ్ళందరికీ అన్నాలు వండి పెడతా ఉంటుంది కదా, ఆ అమ్మాయి అదే అదే అదనుగా గ్రహించి ఈ వెంకటలక్ష్మి ఈ కోటేశ్వరరావు ఇద్దరు కలిసి ఆ బెంగళూరు నుంచి వినుకొండ అతని నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోతారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్కి నేను ఈ అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నాను, ఈ అమ్మాయి నాకు ఇష్టం అని చెప్పి అంటాడు. వీళ్ళిద్దరు కలిసి కూడా అంటే భర్తతోటి మ్యారేజీ అయినా కూడా అతన్ని కా అతనితోటి వదిలేసి వేరే అతనితోటి కోటేశ్వరరావు అనే అతనితోటి వెల్లటూరులో ఉంటారు. ఒక రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు గడిచిన తర్వాత అతను ఈ అమ్మాయిని సక్రమంగా చూసుకోకపోవడం, ప్లస్ ఇతను ఈ భర్త కన్నా స్థితిమంతుడు కాదు వాడు, ఆ కోటేశ్వరరావు అనేవాడు. అవన్నీ గ్రహించిన అమ్మాయి వాడిని వదిలేసి నేరుగా మళ్ళీ నాకు భర్త కావాలని చెప్పి తెనాల్లోకి వచ్చేస్తుంది. తెనాల్లోకి వచ్చి మామని మామయ్యని వాళ్ళందరినీ కలిసి నేను పొరపాటు చేశాను, నేను ఇక మళ్ళీ పోను, జాగ్రత్తగా ఉంటానని చెప్పి ఇక్కడ ఇతనితోటే ఉంటుంది. కానీ ఇక్కడ ఆ అమ్మాయి ఏం చెప్తుంటే, నన్ను నువ్వు వదిలేసి వచ్చేసావు, నేను నేను వినుకొండలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, గోకనకొండలో పోయినానని చెప్పి వీళ్ళకి మాయమాట చెప్తుంది. తీరా చూస్తే కోటేశ్వరరావు అమ్మాయి ఇద్దరు సహజీవనం చేస్తారు రెండు నెలలు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఈ వచ్చిన తర్వాత వచ్చిన క్రమంలో అక్కడ ఉన్న పరిస్థితిలో ఈవిడిని వాళ్ళు ఎవడైతే ఇప్పుడు ఈ కోటేశ్వరరావు అనే అతను చెల్లి చెల్లి అనడం, ఈ వాడిని బ్రదర్ బ్రో బ్రో అని చెప్పి పిలవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అదే ఉద్దేశంతో ఈ భర్త ఉన్నప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. భర్త ఫోన్కి కాల్ చేస్తాడు ఈ కోటేశ్వరరావు అనేవాడు, ఎవడైతే పొడిచాడో అతను ఈ అమ్మాయి కాల్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న క్రమంలో రీసెంట్గా ఒక పోయిన సండే కాక అంతకుముందు సండే ఎలుకలు పేస్ట్ తీసుకుంటాడు. అది ఎందుకు తీసుకున్నావు ఏంది అని చెప్తే, మా ఇంట్లో రీజన్ సార్, ఈ రీజన్ కాదని చెప్పి చెప్తాడు మనకి. ఎలుకల పేస్ట్ తీసుకున్న కూడా ఈ అమ్మాయి మీద మా మనస్తాపంతో తీసుకున్నాడు అని చూ చూసేవాళ్ళకి మాకు తెలుస్తుంది. దాని ప్రకారం మేమేం చేస్తామంటే, అక్కడ వాడు ఈ ఈ ప్రాబ్లంలో ఉండి వాళ్ళ అతని యొక్క అన్న కొడుకు గుంటూరులో ఉంటాడు, ఉదయ్ ఉదయ్ కిరణ్ అని. ఆ ఉదయ్ కిరణ్కి ఫ్రెండు ఆటో తోలే కుర్రాడు. వీళ్ళిద్దరి వీళ్ళిద్దరికి అతను ఫోన్లో మాట్లాడతాడు. అరే ఇట్లా నాకు ప్రాబ్లం ఉంది, నేను నాకు ఒక అమ్మాయిని లవ్ చేశాను, కొద్దిగా నా సమస్యలు ఉన్నాయి, ఆ అమ్మాయితో, ఆ అమ్మాయి అంటే అతని ఆ భర్త వదలడం లేదు, ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఓ అది ఇదే అదునుగా గమ గమనించి ఈ కుర్రోడు, బాబాయ్ నీకోసం ఏదేం ఏదేం చేస్తాను, ఇబ్బంది లేదు బాబాయ్ అని చెప్పి చెప్తాడు. అరే వాడిని వేయాలరా, ఏమన్నా ఉండదా నీ దగ్గర అంటే, ఒక కత్తి ఉందని చెప్పి సెల్ ఫోన్లో ఆ ఇంట్లో ఉన్న కత్తిని తీసి ఇతని సెల్ ఫోన్ నుంచి అతని సెల్ ఫోన్కి పంపిస్తాడు. అతను వినుకొండ దగ్గర వెల్లటూరు ఉంటాడు, ఇతనేమో గుంటూరులో ఉంటాడు. ఇతను పంపించిన తర్వాత ఓకే కత్తి గిత్తి అంతా రెడీ అవుద్ది, వీళ్ళంతా ఫోన్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. వాళ్ళిద్దరు కలిసి అతను వచ్చి మన గుంటూరులో ఈ కుర్రోడిని కలిసి, ఆటో కుర్రోడు ఈ ఉదయ్ కిరణ్ వాళ్ళ అన్న కొడుకున్నాడు కదా, వీళ్ళు వీళ్ళిద్దరు కలిసి కోటేశ్వరరావు మొత్తం ముగ్గురు కలిపి ఇరవై ఆరో తారీఖున రెండు ఆ ప్రాంతాల్లో మన గుంటూరు బస్ స్టాండుకి వస్తారు. గుంటూరు బస్సు ఎక్కుతారు. గుంటూరు బస్సు ఎక్కిన తర్వాత మన బస్ స్టాండ్ దగ్గర దిగుతాడు. అక్కడి నుంచి బస్ స్టాండ్ దగ్గర బయట దిగిన తర్వాత అక్కడి నుంచి బస్ స్టాండ్ లోపల కూడా పోరు, బయట దిగుతారు, బయట అవుద్ది బండి. అక్కడి నుంచి మమతా హోటలు మీద ఆ సందులో గుండా వచ్చేసి ఈ ఈ సెంటర్కి వచ్చి ఆటో ఎక్కి నేరుగా జగడిగుంటపాలెము టిడ్కో హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వాడికి ఫోన్ చేసి పిలుస్తారు. వేరే మేము ఇక్కడ ఉన్నాం ఉన్నాము నీకోసం వచ్చాం రారా అని అంటారు. వీడేం చేస్తాడు, ఎవడైతే చనిపోయిన పృథ్వీరాజు ఏం చేస్తాడు, అతను సెల్ ఫోను ఆన్ చేసి వీళ్ళు ఇంటి దగ్గర కూర్చొని గేమ్ ఆడుకుంటూ ఉంటారు. బారా కష్ట అంటారు కదా, అవి ఆడతారు. భార్య, వీడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటే మీరందరూ మెలకుండా ఉండండి. అప్పుడు దాకా ఆ అమ్మాయితోటి దరిదాపులు ఏడు ఎనిమిది కాల్స్ ఉదయం నుంచి మాట్లాడతాడు వాడు, ఫోన్ కాల్స్. కానీ అప్పుడు మాత్రం వీడికే ఫస్ట్ కాల్ వస్తుంది. ఫస్ట్ కాల్ ఉంది, స్పీకర్ ఓపెన్ చేసి ఏంగానే, రే మేము ఇక్కడ షాప్ దగ్గర వైన్ షాప్ దగ్గర ఉన్నాము, రా నీ కోసం వచ్చాము, కలుద్దాం, మందు మందు అవుతుందా అని చెప్పి పిలుస్తాడు. ఇతను వస్తున్నా ఉండే అని చెప్పి షర్ట్ వేసేసుకొని ఆటో వేసుకొని వెళ్ళిపోతాడు. ఎవరైతే ఆ ముగ్గురు వస్తారో ఆ ముగ్గురు ఆటో కూడా తోలాలని వాళ్ళకి ఐడియా ఉంది. ఏది వీడి దగ్గర ఆటో ఉంటుంది, కంపల్సరీ ఆటో డ్రైవ్ చేస్తున్నానని చెప్పి తెలుసు కాబట్టి ఒక ఆటో డ్రైవర్ని కూడా రెడీ చేసుకొని వచ్చారు వాళ్ళు ప్లాన్గా పకడ్బందీగా వచ్చి ఇతను ఎక్కించుకొని నేరుగా సిక్స్ సిక్స్ థర్టీ ఆ ప్రాంతాల్లో నేరుగా పొలాల్లోకి వెళ్తారు. పొలాల్లోకి వెళ్ళిన తర్వాత ఎయిట్ కల్లా మొత్తము అంద అంతా చీకటి అవుతుంది. తీసుకెళ్ళిన మందు బాటిల్స్ ఏం తాగుతారు. తాగిన తర్వాత అక్కడ కూర్చున్న తర్వాత పథకం ప్రకారము ఈ ఉదయకిరణ్ని తెచ్చిన వెపన్ ఉంటుంది కదా, ఆ వెపన్ ఏముంది సైగ చేస్తాడు వీడు. ఈ సైగ చేయగానే అది తీసుకుంటే వెపన్ తీసుకొని ఫేస్ మీద ఒకటి ఇస్తాడు. ఒక స్ట్రోక్ వేయగానే ఆ ఫేస్ మీద వేయగానే తగులుతుంది. ఆ లే లేచి ఒక్క స్పీడ్గా పరిగెత్తంగానే పక్క పెద్ద చెరువు ఉంటుంది. ఈ ఎవరికైతే వెళ్ళినాడో వీడికి తెలియదు చెరువు ఉందని చెప్పి దాంట్లో పడిపోతాడు. బాగా వేగంతో పరిగెత్తి ఒక్కసారిగా సడన్గా పడిపోతాడు. ఒక డౌన్ ఉంటుంది కాబట్టి పడిపోవడం వలన అక్కడే పడిపోయి ఉంటాడు. యాక్చువల్గా ఇతనికి కొంచెం కాలు కూడా ఏదో ప్రాబ్లం ఉంది, ర్యాట్ పాయిజన్ లైట్ తీసుకోన్నాడు. దానివలన ఇతను అంత వేగంగా అంత హుషారుగా పోయి మళ్ళీ కొట్టే పరిస్థితి కాదు. ఎవరైతే తెచ్చుకున్నాడో అన్న కొడుకున్నాడో ఆ ఉదయకిరణ్ అనేవాడు, ఆడు యాక్టివ్ ఉన్నాడు. ఈ కత్తి తీసుకొని వెళ్ళి ఆ కాలంలో పోయి దూకి మిగతా మిగతా ఆ, అతన్ని పొడి చేస్తాడు. ఈ బండ మీద ఉన్నటువంటి ఒక రెండు రాళ్ళు తీసుకెళ్ళి ఇతను చిన్నగా నడుచుకుంటా పోయి ఆ, వేస్తాడు. అంతా అయిపోయిన తర్వాత రెడీగా ఆటో తీసుకొచ్చారు కదా, కొత్త ఆటో, ఆటో రెడీగా ఉంటుంది. ఆటోలో ముగ్గురు ఎక్కేసేసి నేరుగా మ్, మళ్ళీ గుంటూరు వెళ్ళి, గుంటూరు నుంచి వెల్లటూరు వెళ్ళి, వెల్లటూరులో అతను వదిలేసి రిటర్న్ అవుతారు. పదకొండు బావుకి మళ్ళీ ఈవిడ కాల్ చేస్తుంది. ఈ అమ్మాయి వెంకటలక్ష్మి కాల్ చేస్తే ఏంది ఎక్కడున్నావు ఏంది అని అడిగితే, నేను ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాను, నేను మీ ఊరికి ఏం రాలేదే, ఇందా నువ్వు కాల్ చేసావు కదా ఆరు గంటలకు ఫో- ఫోన్ చేసావు అని అడుగుతుంది. ఫోన్ చేస్తే నేను మామూలు కాల్ చేశాను, రమ్మన్నాను నేను, అంతేగాని నేను రాలేదని చెప్పి వీళ్ళకి మాయమాట చెప్తాడు. ఆ, వీళ్ళు ఆల్రెడీ ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆరు గంటల లోపల ఫోన్ ద్వారా ఆ అమ్మాయి వీ- ఇతను మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది, ఉమ్, ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అన్నీ అతన్ని తుదముట్టించిన తర్వాత మళ్ళీ ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు ప- పక్క రోజు సాయంత్రం ఇతను ఎవరో ఏందని తెలియ తెలియకుండా ఉన్నప్పుడు ఒక ఎఫ్ఐఆర్ చేద్దామని చెప్పి మేము ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఆ సందర్భాల్లో వాళ్ళ ఫాదరు వాళ్ళ ఫాదర్ మా అబ్బాయి సార్ ఆ అబ్బాయి అని చెప్పి మా దగ్గరకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిపోర్ట్ ఇచ్చినప్పుడు మా కోడల ప్రవర్తన మీద అనుమానం ఉన్నది అని చెప్పి ఆ, మెన్షన్ చేస్తాడు. దాని ప్రకారం మేము పూర్తిగా కూపీలాగా ఈ అమ్మాయి కూడా పక్కా ఆ, సంబంధం ఉందని మాకు రూఢి అవుతుంది. దాని మీద ఈ రోజున ఆ వెంకటలక్ష్మిని, కోటేశ్వరరావుని, ఉదయ్ కిరణ్ని, అలానే శ్రీనివాసరావుని కుర్రోడిని అందరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.